నమస్తే, welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే కొన్ని ఆకుకూరలు అలానే కొన్ని దుంపలు అయితే నాటుతున్నానండి. అవైతే ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మీలో ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ చూసాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చేసేయండి. ఆకుకూర విత్తనాలు వచ్చేసి కొత్తిమీర విత్తనాలు, అలానే చుక్కకూర విత్తనాలు, తోటకూర, గోంగూర, పాలకూర, అలానే గోరుచుక్కుడండి, గోకరకాయలు అంటారు కదా అవన్నమాట. ఇవైతే ఈరోజు ఇవి నాటుకుంటున్నాను. వీటితో పాటుగా పసుపు దుంపలు కూడా నాటుతున్నానండి. ఇవన్నీ కూడా నాకు వన్ ఎర్త్ వన్ లైఫ్లో ఇచ్చినవండి. ఇవన్నీ కూడా నాటుతున్నాను. పసుపు దుంపలు అలాగే నల్ల పసుపు కూడా నాకు వన్ ఎర్త్ వన్ లైఫ్లోనే ఇచ్చారు. వాటితో పాటు ఇవన్నీ కూడా నేను సేవ్ చేసుకున్నాను అనమాట ఆ పసుపు దుంపలండి. యాక్చువల్లీ మనం మే ఎండింగ్కి లేదంటే జూన్ ఫస్ట్ వీక్లో అయితే మనం ఈ పసుపులు అనేది నాటుకోవాలండి. కానీ అప్పుడు ఆ టైంలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ దుంపలు సరిగా మొలక రావేమో అని భయమేసి నేను అప్పుడైతే ఆ మొక్క నాటలేదనమాట. ఇప్పుడైతే చక్కగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే పసుపు దుంపలు అనేవి నాటుతున్నాను. చూడండి, అన్నిటికీ కూడా చక్కగా మొలక అనేది అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం నాటేసుకుందాం. దానికన్నా ముందు మట్టిని అయితే సిద్ధం చేసుకుందామండి. ముందుగా పసుపు పెట్టడానికైతే మట్టి సిద్ధం చేసుకుంటున్నానండి. దానికోసం చూడండి, ఇక్కడ మట్టి, కిచెన్ వేస్ట్, అలానే కౌడంగు, అలానే కొంచెం ఇసుక కలిపి మట్టి అనేది అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. అట్లానే నేనైతే పసుపుని ఇలా గోతాల్లో అయితే వేసుకుంటున్నానండి. ఇవి 25 కేజీల బియ్యం ఉంటాయి కదండి గోతాలు, లలిత రైస్వి, ఆ కవర్స్ అనమాట. ఆ సంచుల్ని ఇలా వెనక్కి తిప్పి సగానికి మడుచుకుని లోపల టైల్స్ అనేవి వేసాను. అంటే కింద ఇలా నిలబడి ఉండడం కోసం అనమాట. ఇట్లా పెట్టడం వల్ల అది కిందకి పడిపోకుండా ఇలా నిలబడి అయితే ఉంటుంది. చూడండి, 4 అయితే ప్రజెంట్ 4 ఉన్నాయి. ఆ నాలుగిటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే మట్టి కూడా ఉంది. ఇప్పుడు ఈ మట్టిని ఆ గోతాల్లో అయితే నింపేసుకుందాం. మట్టి మొత్తం కలిపేసుకుని ఇలా గోతాల్లో అయితే నింపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో మనం పసుపు దుంపలను అయితే నాటేసుకుందాం. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు అయితే పెడుతున్నాను. రెండు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇవి ఎందుకంటే ఇవి చిన్నవి కాబట్టి, చిన్న గోతాలు కాబట్టి కొంచెం పెద్దవి అంటే 50 కేజీలు అలాంటివి తీసుకుంటే కనుక అందులో 4 కూడా పెట్టుకోవచ్చు మనం. అది వెడల్పు అనేది ఎక్కువగా ఉంటుంది అందుకోసం. ఓకే, రెండు రెండు చాలు. ఇందులో కూడా వేద్దాం. ఇది హార్వెస్ట్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి గోతాల్లో పెడితే కనుక. అలానే ఇక్కడ చూడండి, 10 లీటర్స్ బకెట్ అనమాట. ఈ బకెట్లో అయితే నల్ల పసుపుని పెడుతున్నానండి. నల్ల పసుపు అయితే ఇప్పుడు అప్పుడే హార్వెస్ట్ చెయ్యను, ఇది ఎక్కువ రోజులు ఉండాలి అని అంటారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇలాంటి బకెట్లు అయితే పెడుతున్నాను. బకెట్స్లో పెడితే కనుక మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఈ గోతాలు అయితే 1 ఇయర్ కన్నా ఎక్కువ ఉండవు. అందుకోసం దుంపలు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి, అందుకనే మొలక అనేది వచ్చేసింది చాలా ఫాస్ట్గా. చూడండి, ఈ 4 గోతాల్లో అయితే పసుపు పెట్టుకున్నాను. అలానే 10 లీటర్స్ దాంట్లో వచ్చేసి నల్ల పసుపు అయితే పెట్టేశాను. అలానే మనం ఇక్కడ బెండ విత్తనాలు పెట్టుకున్నాం కదా, అందులో అయితే నేను కొత్తిమీర విత్తనాలు అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా గొయ్యలాగా తీసుకోవాలి, ఎక్కువగా వేసుకోవాలి ఒకవైపుకే, అప్పుడే మనకి పడిపోకుండా మొక్కలు అనేవి వస్తాయన్నమాట. చివరి వరకు తీస్తాను. మధ్య మధ్యలో కొన్ని ఇవి ఉన్నాయి మిర్చి మొక్కలు, అవి వాటిని చూసుకుని వేస్తున్నాను అనమాట. అలానే ఇక్కడ కూడా వేద్దాం. ఇక్కడైతే ఏమీ లేవు మొక్కలు. అలానే ఇక్కడ కూడా వేద్దాం. వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా త్వరగానే మొలక అనేది అయితే వచ్చేస్తుంది. అలానే చూడండి, ఇది ఒక చిన్నది డబ్బా ఉంది. ఇందులో అయితే నేను పాలకూర విత్తనాలు అనేవి అయితే వేస్తున్నాను. హెల్దీగా వచ్చినవి ఉంచి మిగిలినవి అయితే తీసేస్తాను. ఇన్ని అయితే ఇక్కడ ఎక్కువైపోతాయి. ఇందులో నాకు తెలిసి ఒక 4 మొక్కలు అయితే చాలు, ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని హెల్దీగా వచ్చిన మొక్కలు ఉంచి మిగిలినవి అయితే తీసేద్దాం. ఇవి కనిపించకుండా కొంచెం పై పైన ఒక 1 ఇంచ్ లేయర్లో మట్టి అయితే వేసేసుకుందాం. అలానే ఇక్కడ పెద్దది కూలర్ టబ్ ఉంది కదా, ఇందులో అయితే ఒక పక్కకి చుక్కకూర విత్తనాలు అనేవి అయితే చల్లుతున్నాను. అలానే ఇంకొక పక్కకు వచ్చేసి గోంగూర విత్తనాలు అనేవి అయితే చల్లుతున్నాను. అలానే ఇక్కడ ఈ ఫ్రూట్స్ ట్రే ఉంది కదండి, ఇందులో అయితే నేను గోరుచిక్కుడుకాయ విత్తనాలు అనేవి అయితే పెడుతున్నాను. ఇవి పెద్ద మొక్కలే అవుతాయి కాబట్టి 6 మొక్కలు అయితే పెడుతున్నానండి. 6 విత్తనాలు వేస్తున్నాను. ఇందులో ఎన్ని మొలుస్తాయో తెలీదు, రెండు రెండు అయితే వేసేస్తున్నాను. మంచివైతే అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో, ఎన్నెన్ని మొలుస్తాయో. మంచిగా ఉన్న నుంచి మిగిలినవైతే తీసేస్తాను. ఈరోజు అయితే పసుపు పెట్టేసుకున్నాను, మొత్తం పసుపు, అలానే కొన్ని ఆకుకూరలు కూడా పెట్టుకున్నాను. ఇంకొన్ని పసుపు అయితే ఉందండి, పసుపు దుంపలు. ఇంకా కొన్ని గోతాలు అయితే చూసుకుని ఆ తర్వాత ఈ పసుపు దుంపలు కూడా నాటేసుకుంటాను.
ఈ రోజైతే చాలా అంటే చాలా టైం పట్టేసిందండి ఇవన్నీ నాటుకోవడానికి. చూడండి, వంగ మొక్కలు అయితే మంచి హెల్దీగా ఉన్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కొత్త పూత కూడా అప్పుడే స్టార్ట్ అయిపోతుంది అనమాట. మంచిగా వర్షం పడగానే మనకి పూత అనేది అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ టైంలోనే చూసుకుంటూ ఉండాలండి, ఏదో ఒకటి పురుగులు అనేవి ఆకులు కిందకి చేరుతాయి అన్నమాట. హెల్దీగా ఉన్నప్పుడే చూసుకుని మనం ఎప్పటికప్పుడే ఏదన్నా పురుగులు ఉంటే వెంటనే తీసి చంపేసుకుంటే మొక్క అనేది ఎప్పటికీ హెల్దీగానే ఉంటుంది. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.